Kamareddy జిల్లా జుక్కల్ నియోజకవర్గం అకాల వర్షాలు కురవడం వలన బిచ్కుంద మండలంలో చాలా పంటలు నష్టపోవడం జరిగింది అని బీజేపీ యువ నాయకులు శెట్టిపల్లి విష్ణు మాట్లాడుతూ, రైతులు చాలా బాధతో ఉన్నారు. రైతులను వెంటనే నష్టపరిహారం చెల్లించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం నష్టం జరిగినా ఇప్పటికీ రైతులపైన స్పందించాలని, ప్రభుత్వం స్పందించి ఎక్కడెక్కడైతే రైతులు అకాల వర్షం కురవడం వలన నష్టపోయారో వారికి వెంటనే ఎకరానికి యాభై వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని బిచ్కుంద మండలం భారతీయ జనతా పార్టీ యువ మెర్బా డిమాండ్ చేస్తోంది. లేని ఎడల రైతుల వెంట భారతీయ జనతా పార్టీ రైతుల కోసం ఆందోళన కార్యక్రమం చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ బిచ్కుంద మండల ఉపాధ్యక్షుడు విఠల్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్. మొన్న అకాల వర్షాలు కురిసిన, రాళ్ళు వడగాలులతో కురిసిన వర్షాలకు మా జుక్కల్ నియోజకవర్గం బిచ్కుంద మండలంలో చాలా వరకు పంట నష్టం జరిగింది. జొన్న మరియు మొక్కజొన్న పంటలు చాలా నేల కొరిగాయి. ఈ అకాల వర్షం కురిసిన రైతులు చాలా బాధతో ఉన్నారు. చేతికొచ్చిన పంట ఈరోజు నష్టపోయింది. కావున కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో ఉంది, అధికారంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే ఈ అకాల వర్షాల వల్ల రైతులు నష్టపోయారో వాళ్ళని వివిధ శాఖలను పంపించి, వ్యవసాయ శాఖలను పంపించి వెరిఫికేషన్ చేయించి ఖచ్చితంగా వారికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి, ఎకరానికి వారికి యాభై వేల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షాన భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ రైతులకు నష్టపరిహారం చెల్లించేంత వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. జై భారత్, జై హింద్.